యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి కోట అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం స్వదేశీ దర్శన్ టూ పాయింట్ జీరో కార్యక్రమంలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్ విధానంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన తెరపై కలెక్టర్ హనుమంతు, ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, పర్యాటక శాఖ అధికారులు వీక్షించారు. భువనగిరి కోట అభివృద్ధి పనులకు సంబంధించి ఎల్ అండ్ టి సంస్థ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అధికారుల ముందు ప్రదర్శించింది. స్వదేశీ దర్శన పథకం కింద అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం వంద కోట్లు కేటాయించింది. ప్రస్తుతం భువనగిరి ఖిల్లాకి రోప్ వే, పార్కుకు మరుగుదొడ్లు, మూత్రశాలలు, మ్యూజియం, ఖిల్లా పైకి లిఫ్ట్ తదితర పనులు తొలి విడతగా అరవై తొమ్మిది కోట్లతో చేపట్టనున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ భువనగిరి కోట అభివృద్ధికి కేంద్రం నిధులు కేటాయించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. కోటతో పాటు భువనగిరి పట్టణాన్ని కూడా అభివృద్ధి చేసుకుందామని పిలుపునిచ్చారు. జిల్లాలో యాదాద్రి, బస్వాపురం జలాశయం, భూదాన్ పోచంపల్లి లాంటి పర్యాటక ప్రదేశాలు ఉన్నాయని వాటిని కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
టెంపుల్ అని మహాదేవపూర్ టెంపుల్ బీబీ నగర్. మరి మన మొదలు వచ్చే విలేజ్ ఏది, హైదరాబాద్ ఎంటర్ అవుతుంటే మొదలు వచ్చే విలేజ్ ఈ మహాదేవపూర్ విలేజ్ వస్తుంది. అక్కడ పెద్ద టెంపుల్ ఉంది, అనాదిగా అక్కన్న మాదన్న కట్టిన టెంపుల్, కంచర్ల గోపన్న అనుకున్నది మొక్కలు. మరి పెద్ద చాలా పెద్ద టెంపుల్ ఉంది, పురాతనమైన టెంపుల్. దాన్ని కూడా మీరు ప్రసాద్ కింద దాన్ని టేకప్ చేయాలని చెప్పి కూడా కలెక్టర్ గారికి కూడా అట్లే మా జనరల్ మేనేజర్ గారికి కూడా చెప్తున్నాం. మా టూరిజం మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారు కూడా మేము మాట్లాడడం జరిగింది. వారికి మళ్ళా స్పెషల్ రిక్వెస్ట్ కూడా చేసి దీన్ని ఏ విధంగా మరి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చేసినటువంటి అక్కన్న మాదన్న టెంపుల్ కు స్పెషల్ గా ఫండ్స్ ఇచ్చి దాన్ని డెవలప్ చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. మరి అట్లనే పోచంపల్లి విలేజ్.